Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేసాను. సో మరి ఈ ఇన్ఫర్మేషన్ అయితే అండి చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళైతే ఉంటే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది కదండి. అందుకే ఈ వీడియోతో వచ్చేసానండి. సో మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అనుకున్నాను. సో మనం జనరల్గా ఆన్లైన్లో గ్రోసరీస్ అవి కొంటూ ఉంటాం కదండి. సో మరి ఈ గ్రోసరీస్కి సంబంధించి నేను ఒక ఇన్ఫర్మేషన్తో వచ్చేసాను. సో మరి రీసెంట్గా అయితే అండి మనకి గవర్నమెంట్ నుంచి భారత్ దాల్ అనేది సప్లై చేస్తున్నారు కదా. సో మరి ఆ భారత్ దాల్ అనేది ఎక్కడ అమ్ముతున్నారు, ఏ విధంగా కొనుక్కోవాలి అవి అయితే ఇప్పుడు మీకు చెప్తానండి. మేమైతే అండి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తూ ఉంటాము. సో మరి కొంతమంది అయితే అండి బయటికి వెళ్ళి షాప్స్లో కూడా కొంటూ ఉంటారు కదా. మరి ఆన్లైన్లోనే ఈ భారత్ దాల్ అనేది దొరుకుతుందండి. అదే ఏంటంటే జియో మార్ట్లో దొరుకుతుంది. రిలయన్స్ వాళ్ళు అమ్ముతున్నారండి. సో మరి మీరు మాల్స్కి వెళ్తే కానీ రిలయన్స్లో అక్కడికి వెళ్ళి కొనొచ్చండి, లేదంటే ఆన్లైన్లో జియో మార్ట్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మనకి జనరల్గా అయితే అండి ఈ చనా దాల్ అంటే ఈ శనగపప్పు ఒక కేజీ టూ హండ్రెడ్ దాకా ఉందండి. సో మరి భారత్ దాల్ అయితే మనకి కేవలం కేజీ అరవై రూపాయలకే దొరుకుతుంది. సో పప్పు కూడా చూసినట్లయితే అండి శనగపప్పు చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. కేజీ అరవై రూపాయలు అంటే చాలా తక్కువ కదండి. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే తప్పకుండా మీరు జియో మార్ట్లో ఆర్డర్ చేసుకోవచ్చు ఆన్లైన్లో అయితే కానీ. సో బయట అయితే కానీ రిలయన్స్లోకి వెళ్ళి మీరు తెచ్చుకోవచ్చు. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ యూస్ఫుల్గా ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.